అందరికీ నమస్కారం. ఈరోజు మనం దీపారాధన ఎలా చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య దీపారాధన చేయటం మంగళకరం. సూర్యాస్తమం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసిన తర్వాత నూనె పోస్తుంటారు, కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. వెండి, పంచలోగా, ఇత్తడికి చెందిన కుందులు దీపారాధనకు శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. కుందులను రోజూ శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే ఉపయోగించాలి. అంతేగాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. రెండు ఒత్తులు దీపం కుటుంబ సౌఖ్యం, మూడు ఒత్తుల దీపం పుత్ర సౌఖ్యం, ఐదు ఒత్తుల దీపం ధనం, సౌఖ్యం, ఆరోగ్యం. దీపారాధనకు ఉపయోగించవలసిన తైలం, వాటి ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ననేతితో దీపారాధన చేసిన ఇంట్లో సర్వసుఖాలు, సౌభాగ్యాలు కలుగును. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు, పీడలు తొలుగును. ఆముదముతో దీపారాధన చేస్తే దేదీప్యమానమగు జీవితం, బంధుమిత్రులకు శుభం, దాంపత్య సుఖం వృద్ధియగును. వేరుశనగ నూనెతో దీపారాధన చేసిన నిత్య రుణములు, దుఃఖము, చోరభయము, పీడలు మొదలగునవి తొలగిపోతాయి. నెయ్యి, ఆముదము, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె కలిపి నలభై ఎనిమిది రోజులు దీపారాధన చేసిన వారికి దేవి అనుగ్రహం కలుగును. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె మూడు కలిపి దీపారాధన చేసిన ఐశ్వర్యం, ఇలవేల్పులకు సంతృప్తి కలుగును. విన్నారు కదా దీపారాధన ఎలా చేయాలని. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.